ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. శ్రీ Panchamukha Anjaneya swamy YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఎన్నెన్నో మంచి మంచి జాతకాల విశ్లేషణ చేసి మంచి మంచి వీడియోలను పెట్టడం జరుగుతుంది. మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్, లైక్ కొట్టి ఆదరించగలరని మనవి చేసుకుంటున్నాను. ఈరోజు ఇప్పుడు చాలామంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు మా పిల్లగానికి జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్లో మంచి ర్యాంకులు సాధిస్తారా లేదా అనేది ఉంటుంది ఎవరికైనా. అయితే ఎవరికి మంచి ర్యాంకు సాధిస్తారు అంటే వాళ్ళ జాతకంలో ఇంజనీర్ అయ్యే యోగం ఉండాలి ఫస్ట్. అది ఈరోజు చెప్పడం జరుగుటలేదు. గోచారం ఒక్కటే. గోచారం అంటే ఈ సంవత్సరంలో, గోచారం అంటే ఒక సంవత్సరంలో జరిగే గ్రహ స్థితులను బట్టి అది చెప్పడం జరిగింది. గోచార జాతకం ప్రకారమే చెప్తున్నాను. జన్మ కుండలి జాతకం ప్రకారము, జన్మ కుండలి జాతకం చెప్పాలంటే ఒక వ్యక్తికి ఆ జన్మించినప్పుడు ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవి చెప్పడమే జన్మ కుండలి జాతకం. అది చెప్పడం లేదు. సహజంగా జనరల్గా గోచారంలో గురువు ఎక్కడ వచ్చినప్పుడు మంచి ర్యాంకులు సాధిస్తారు పిల్లలు, ఎక్కడ వచ్చినప్పుడు ఆ ర్యాంకులు పడిపోతాయి, సాధించలేకపోతారు అనేది ఈ గోచార జాతకం మాత్రమే జనరల్గా విశ్లేషణంగా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒక 600 మంది జాతకాలను ఒక 4 సంవత్సరాలుగా చూసిన ఈ గోచార జాతకం పిల్లలను చూసి ఏ పిల్లలు ఏ ర్యాంక్ సాధించారు, తర్వాత ఎందుకు సాధించలేరు అనేది ఈరోజు జాతక విశ్లేషణ. జేఈ మెయిన్స్ అనేది జనవరిలో జరుగుతుంది. తర్వాత జేఈ అడ్వాన్స్ ఎప్పుడైనా మేలో జరుగుతుంది. ఇక్కడ జేఈ మెయిన్స్లో రాసినప్పుడు గురువు అంటే ఉదాహరణగా చెప్తున్నాను, గురువు పోయిన సంవత్సరం 2025 జనవరి 20 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఈ మధ్య కాలంలో జేఈ మెయిన్స్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. అందులో అప్పుడు ఉదాహరణగా ఇది మకర రాశి అనుకుందాం. చంద్రుడు ఎక్కడుంటే అక్కడి నుంచి మనము అది ఎవరి జాతకంలో అయినా చంద్రుడు ఎక్కడ ఉంటుందో ఆ రాశి చంద్ర రాశి గోచారంలో చంద్రుడి నుంచి గ్రహాలను చూడడం జరుగుతుంది. ఇక్కడ ఉదాహరణగా మకర రాశిలో చంద్రుడు ఉన్నాడు అనుకుందాం. ఇక్కడ నుంచి 1, 2, 3, 4, 5, 2025 జనవరిలో గురువు ఐదో స్థానంలో ఉండడం జరిగింది. అప్పుడు జేఈ మెయిన్స్ రాసిన పిల్లల్లో చాలా వరకు 99, 98, 99.2 ఈ ర్యాంకులు, ఈ పర్సంటేజ్ వచ్చిన పిల్లలు తర్వాత యావరేజ్గా కొందరు యావరేజ్గా క్వాలిఫై అయిన పిల్లలు కూడా చూడడం జరిగింది. అదేవిధంగా 2025లో మే 18వ తారీఖు JEE advance exam పరీక్ష ఉండడం జరిగింది, రాయడం జరిగింది. అయితే గురువు 2025 మే 14వ తారీఖు వృషభ లగ్నం నుంచి మిథున లగ్నానికి మారడం జరిగింది. అందులో నేను గమనించిన పాయింట్లు, 3 సంవత్సరాలుగా గమనిస్తున్న పాయింట్లు ఏమంటే, గురువు 6లో 1, 2, 3, 4, 5, 6, 6 ఉదాహరణగా 6లో వస్తే, 6లో వచ్చినప్పుడు ఈ పిల్లలు 99% to 98% సాధించిన పిల్లలకు జేఈ అడ్వాన్స్లో చాలా ర్యాంకులు, చాలా మైనస్ కావడము, చాలా వేలలో 40,000, 50,000 ర్యాంక్ రావడము, ఇటువంటి జరగడం అవడం జరిగింది. అదేవిధంగా జేఈ మెయిన్స్లో క్వాలిఫై అయిన పిల్లలు 1000 లోపు, 500 లోపు ర్యాంకు సాధించడం జరిగింది. దీనికి ఏమి కారణం అనేది చాలా చూడడం, చాలా రీసెర్చ్ చేసి ఈ గోచార జాతకం చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీ పిల్లల జాతకంలో గోచారంలో, గోచారం అంటే ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్ మూమెంట్లో గురువు 5 లేదా 7 లేదా 9లో ఉంటే మంచి ర్యాంకులు సాధిస్తారు.
అదేవిధంగా రెండో పాయింట్, అష్టక వర్గ బిందువుల్లో ఆ గోచారంలో 5, 5, 7, 9లో ఉన్నప్పుడు 5, 6, 7 బిందువులు అక్కడ ఉంటే ఇంకా మంచి ర్యాంకులు సాధిస్తారు. అది ఒక జాతకుని, ఉత్కంఠ జాతకుని చూపెట్టుకొని ఈ బిందువులు ఒకసారి ఉంటే అప్పుడు ఈ jeemains, JEE అడ్వాన్సే కాకుండా ఈ చాలామంది ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు. టీచర్లు కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, సివిల్ సర్వీసెస్ కానీ, బ్యాంకింగ్ రంగంలో కానీ, ఎప్పుడైనా గోచారంలో ఏ వ్యక్తికైనా 5, 7, 9లో గురువు గోచారంలో ఉన్నప్పుడు ఆ గురువుకు ఆ రాశిలో 5, 6, 7 బిందువులు ఉంటే ఆ సంవత్సరం పక్కడబందిగా ప్రణాళిక విధంగా చదివితే ఆ ఎగ్జామ్లో మంచి విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఇక్కడ మంచి ఛాన్స్ ఇడిచిపెట్టి ఎక్కడో 8లోనో 6లోనో 12లో గురువు ఉన్నప్పుడు 20 నిరంతరం కష్టపడి నిరంతరంగా చదవడం వల్ల ఏ ర్యాంకులు రావు, వాళ్ళకు రిస్క్ వస్తుంది, ఏ చదివి చదివి ఏ జాబులు వస్తలేవు అని. అదేవిధంగా అష్టక వర్గ బిందువుల్లోనూ 2, 3, 1 ఉన్నప్పుడు చదివిన ర్యాంకులు కానీ ఉద్యోగాలు కానీ వచ్చే ఛాన్సు 10% కూడా ఉండదు. నేను చెప్పిన విధంగా గోచారంలో గురువు 5, 7, 9, అష్టక వర్గ బిందువుల్లో 5, 6, 7 బిందువులు వచ్చి ఉండింటే మీ గోచారంలో మీ రాశిలో అది ఇప్పుడు ప్రస్తుతము 4లో గురువు ఉన్నాడు. వచ్చే సంవత్సరం జూన్ 1 నుంచి గురువు 5లో వస్తాడు. అప్పుడు ఇప్పటి నుంచే పక్కడబందిగా ప్రిపేర్ అయి మీరు ఆ 5 బిందువులు వచ్చిన సంవత్సరం మొత్తం ఒక రాశిలో గురువు ఒక సంవత్సరం ఉంటాడు కాబట్టి ఆ సంవత్సరం మంచి కష్టపడి చదివితే అది చదవడమే కాదు, ఏ వ్యాపారం చేసినా వ్యాపారం కూడా అప్పుడే పెట్టుకోవాలి. గురువు 5, 7, 9లో వచ్చినప్పుడు వ్యాపారం పెట్టినా, ఏదైనా మంచి పనులు చేసినా, ఏదైనా ఇల్లు కట్టుకోవడం చేసినా, ఏదైనా మంచి పనులు చేసినా అది సక్సెస్ఫుల్గా జరుగుతుంది.
ఇది నేను చాలా వ్యక్తుల్లో విశ్లేషణ, ఈ JEE mains, JEE Advance, ఇంకా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 ఈ రాసిన పిల్లల్లో ఎక్కడెక్కడ ర్యాంకు, ఎక్కడ ఎప్పుడు ఈయనకు ఉద్యోగం వచ్చిందని రీసెర్చ్ చేసి, గోచారంలో గురువు ఎక్కడ ఉన్నప్పుడు అంటే జన్మకుండలో మీకు ఏం సాధిస్తారనేది ఆ గ్రహ కుండల్లో ఆ గ్రహాలను చూసి చెప్పవచ్చు. అయితే అది వ్యక్తిగత జాతకం. అది ఇది జనరల్గా మీ గ్రహ కుండల్లో ఇప్పుడు టీచర్ సాధించే ఉద్యోగం, ఇప్పుడు డిఎస్సి పడుతుంది, టీచర్ సాధించగలం. మీకు గురువు మంచి స్థానంలో ఉంటే టీచర్ బోధన వృత్తిలో ఉంటారు. టీచర్ మనకు మంచి గురువుగా ఉద్యోగం రావాలంటే మనకు గురుగ్రహం బాగుండాలి. గురుగ్రహం బాగుంది, ఇప్పుడు గోచారంలో 5లో ఉన్నాడంటే డిఎస్సి పడుతుంది. అప్పుడు మంచి ప్రిపేర్ అయితే డిఎస్సిలో ఎస్జిటి కాకుండా స్కూల్ అసిస్టెంట్ వస్తుంది. అదే గోచారంలో గురువు 6లో ఉన్నాడు, మీకు స్కూల్ అసిస్టెంట్ వచ్చే బదులు ఎస్జిటి వస్తుంది. అది కష్టతరంగా. ఈ విధంగా ఫస్ట్ గోచారంలో మనము ఈ గోచార జాతకం మాత్రమే మీ పుట్టిన గ్రహ కుండలి, జన్మ కుండలి అది విశ్లేషణ చేస్తే మీకు ఏ వృత్తి చేయాలి, ఆ గ్రహం ఏ గ్రహం అనుకూలంగా ఉంది, మీకు పదో స్థాన గ్రహం ఎక్కడుంది, విద్యాస్థాన గ్రహం ఎక్కడుంది, విద్యాకారకుడు బుధుడు ఎక్కడున్నాడు అని విశ్లేషణ చేసిన తర్వాతనే చెప్పడం జరుగుతుంది. కానీ అందరికీ జనరల్గా అందరికీ జన్మ కుండలి జనరల్గా రాదు. ఎవరి జన్మ కుండలి వాళ్ళకే చూడాలి. ఇది గోచారంలో మీకు ఏదైనా రాశి ఉండి ఉంటుంది. ఉదాహరణకు ఇది మకర రాశి తీసుకోవడం జరిగింది. మకర రాశి కాకుండా ఏ రాశి తీసుకున్నా, ఇక్కడ మీన రాశి తీసుకున్నా 1, 2, 3, 4, 5, ఇక్కడ 5, 5లో వచ్చే సంవత్సరం అంటే జూన్ 1వ తారీఖున గురువు ఎక్కడ కర్కాటక రాశిలో గురువు ఉచ్చలో ఉంటూ అక్కడ మీకు మీ రాశి నుంచి 5వ రాశి, మీన రాశి నుంచి 5వ రాశి కాబట్టి అక్కడ 5లో వస్తున్నాడు, ఉచ్చలో ఉంటాడు. మీకు అష్టకవర్గ బిందువులో 5, 6 వచ్చి ఉంటే మీరు ఏదైనా వ్యాపారం, ఏదైనా గృహం కూడా గృహం కట్టుకోవడము మంచిది. మీ పెద్దవాళ్ళైతే మీరు చాలా రోజులుగా నాకు గృహం లేదు, గృహం లేదు, ఈ గృహ ప్రయత్నం చేస్తే అనుకూలం జరుగుతుంది. గృహం తీసుకోవడం కానీ, గృహం కట్టడం కానీ, లేదా మీరు ఉద్యోగాన్ని ప్రయత్నం చేస్తే ఉద్యోగం రావడము, మంచి ఉద్యోగం రావడము జరుగుతుంది. లేక మీరు పిల్లలై ఉంటే ఏదైనా వృత్తి, జేఈ మెయిన్స్ కానీ, డాక్టర్లు అయ్యే జేఈ అడ్వాన్స్, అది ఏ విధమైన కోర్సుల్లో మంచి ర్యాంకు సాధించడం జరుగుతుంది. ఇది గోచార ఫలితం మాత్రమే. గోచారంలో గురువు 5, 7, 9లో ఉంటే మంచి అష్టకవర్గ బిందులు 5, 6, 7 వస్తే మంచి ర్యాంకులు మంచిగా ఉంటుంది. అదే అష్టకవర్గ బిందువుల్లో 1, 2, 3 బిందువులు కానీ, గోచారంలో గురువు 6, 8, 12లో వస్తే ఏ పనులు చేయరాదు. అది ఏ పని ప్రయత్నించినా అది సఫలం కాదు, విఫలమైపోతుంది. అందుకోసము ఈ గోచారంలో నేను చాలా ఒక 5 సంవత్సరాలు రీసెర్చ్ చేసి అందరి ఈ JEE mains, JEE advance రాసిన పిల్లల జాతకాలు ఒక 500 జాతకాలు చూసి చెప్పడం జరిగింది. అందులో ఒక గురువు తీసుకొని చెప్పడం జరిగింది. గురువు ఎప్పుడు మారుతున్నాడు, ఎక్కడ మారుతున్నాడు, అందుకోసం వీళ్ళకు ర్యాంకులు ఎందుకు పర్సంటేజ్ జేఈ మెయిన్స్లో ఇంత పర్సంటేజ్ వచ్చి జేఈ అడ్వాన్స్లో ఎందుకు పడిపోతున్నారని ఒక 4 సంవత్సరాలు గ్రహించి ఆ పిల్లల జాతకంలో గోచారంలో గురువు ఎక్కడెక్కడ ఉన్నాడు, ఏ బిందుల్లో ఉన్నాడు, అప్పుడు మంచి ర్యాంకు రావడము, ఏ గోచారంలో గురువు ఎక్కడ ఉన్నాడు, గోచారంలో అష్టకవర్గంలో బిందువులు ఎన్ని వచ్చినాయి, ఇవి ఎందుకు ర్యాంకులు రాలేవు అని చూడడం జరిగింది. ఒక విధంగా మీ పిల్లవాళ్ళు ఇప్పుడు జేఈ అడ్వాన్స్ రాస్తున్నప్పుడు గురువు కానీ 6లో ఉంటే అప్పుడు ర్యాంకులు రాలేవు. కానీ ఆయన జన్మకుండిల్లో ఆయన మంచి ఇంజనీర్ కాగల జన్మకుండిలు ఉంటే ఇంకోసారి లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని అతనికి అప్పుడు 7లో గురువు వస్తాడు కాబట్టి మంచి ర్యాంక్ సాధించి వస్తుంది కాబట్టి ఆయన మంచి ఇంజనీర్ కాగలడు. ఇవి కూడా చూసుకోవాలి. ఆయన జన్మకుండలో ఒకసారి మంచి ఇంజనీరింగ్ యోగ్యత ఉండి ఈ జేఈ అడ్వాన్స్లో ఒకసారి గురువు గోచారంలో 6లో ఉన్నప్పుడు ఆయనకు మంచి ర్యాంకు రాదు. కాబట్టి ఈయనకు ఏదో రంగంలో వేద్దామని వేరే రంగం వేయకుండా ఇంకోసారి జేఈ అడ్వాన్స్ కానీ jeemains మంచి ప్రిపేర్ అయ్యి ఇంకా లాంగ్ టర్మ్ తీసుకొని రాపేయడం చేస్తే మంచి ర్యాంకులు సాధిస్తారు. ఇది గోచార ఫలితం మాత్రమే. ఈ చాలామందిని విశ్లేషణ చేసి మీకు అందరికీ చెప్పడం జరుగుతుంది. ఓం నమో హనుమా.